వేదవతి ఒంటరిగా కూర్చొని పల్లెటూరి రైతులు వచ్చి అమ్మవారిని ముక్కు పుడకను తీసుకొని పల్లెటూరికి రమ్మని అడిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వేదవతి నేను రావటం కుదరదు అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ప్రసాదరావు వచ్చి వేద ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ప్రసాదరావు పక్కనే అర్చన కూడా ఉంటుంది. ఏం లేదండి, పల్లెటూరి ప్రజలు వచ్చి ముక్కు పుడకను అమ్మవారిని తీసుకొని రమ్మంటే మొహమాటం లేకుండా తీసుకురానని చెప్పాను. ఆ విషయం గురించే ఆలోచిస్తున్నాను. అంతేకాదు పూజా మందిరంలోకి వెళ్ళలేకపోతున్నాను. నాలుగు రోజులుగా దీపం పెట్టట్లేదు. ఈ సమస్య ఎక్కడికి దారి తీస్తుందోనని భయంగా ఉందండి అని చెప్పి వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. అమ్మకు ఇక్కడ జరిగిన సమస్య అంతా కూడా చెప్పాను, అమ్మ వస్తుందో రాదో అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అర్చన సుజాత ఇద్దరు కూడా ఆటో దిగి వేదవతి ఇంట్లోకి వచ్చేస్తారు. అక్క చెల్లెళ్ళిద్దరూ మళ్ళీ ఏం గొడవ పెట్టుకోవడానికి వచ్చారు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. గొడవ పెట్టుకోవడానికి వచ్చినట్టు లేదు, సమస్యను క్లియర్ చేయడానికి వచ్చినట్టున్నారు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. బావా నీ పంచులు ఆపుతావా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఈవిడ ఇంట్లో సమస్యలను సృష్టించి వెళ్ళింది, అలాంటి ఈవిడ సమస్యలను క్లియర్ చేయడానికి వచ్చిందా అని చెప్పి వసంత పెద్దిరాజుని అంటూ ఉంటుంది. మీ ఇంటి సమస్య మా ఇంటి వరకు వచ్చింది. పల్లెటూరి రైతులు మా ఇంటికి వచ్చి ఇక్కడ జరిగిందంతా చెప్పారు. మీరు అమ్మవారి పూజా మందిరంలోకి వెళ్ళలేకపోతున్నారంట కదా, మంటలు వస్తున్నాయంట కదా అని చెప్పి వేదవతిని అవని సుజాత అడుగుతూ ఉంటారు. ఈ విషయాలన్నీ మీకు ఎవరు చెప్పారు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇక అవని అర్చన వైపు చూస్తూ ఉంటే అర్చన కంగారు పడుతూ వీళ్ళు చెప్పేస్తారా ఏంటి నా పేరు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. తెలియాల్సిన సమయానికి అన్నీ అలానే తెలుస్తాయి అని చెప్పి అవని అంటుంది. అమ్మ అవని, అమ్మవారి పూజా మందిరంలోకి నువ్వు వెళ్తావా అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. పెద్దావిడికే అమ్మవారు అలాంటి కటాక్షం కలిగించట్లేదు, అవని గారు మాత్రం పూజా మందిరంలోకి ఎలా వెళ్ళగలుగుతారు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అవనికి వెళ్ళే అర్హత ఆ అమ్మవారు ఇచ్చిందమ్మా అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. సస్యమేర పెద్దమ్మగారికి కుదరనప్పుడు అవని మేడం మాత్రం పూజా మందిరంలోకి ఎలా వెళ్ళగలుగుతుంది అని చెప్పి అర్చన అంటుంది. చూడమ్మా, ఖచ్చితంగా అవని వెళ్ళగలదు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఏది వెళ్ళి చూపించండి, అప్పుడు నా కళ్ళారా నేను చూశాను కాబట్టి నమ్ముతాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఈ పిల్లేంటి ఇలాంటి ఫిట్టింగ్ పెడుతుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబులు కంగారు పడుతూ ఉంటారు. మీరు ఎవరు పూజా మందిరంలోకి వెళ్ళినా వెళ్ళకపోయినా నా చెల్లెలు అవని మాత్రం పూజా మందిరంలోకి వెళ్ళగలదు. ఎందుకంటే అమ్మవారు నా చెల్లెలు అవనిని పూజా మందిరంలోకి రాణిస్తుంది. మీ అందరి అనుమానం ఇప్పుడే తీరుస్తాను, రావని పూజా మందిరంలోకి వెళ్దుగాని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అవని సుజాత ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే వేదవతి ఆగండి, నా ఇంటికొచ్చి మీ పెత్తనం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు ఇన్ని రోజులుగా కాపాడుకుంటూ వచ్చిన పరువుని మళ్ళీ ఇప్పుడు పోగొట్టుకోవాలనుకుంటున్నారా? మీకు పల్లెటూరి ప్రజలు గౌరవ మర్యాదలు ఇస్తున్నారంటే దానికి కారణం మీరు అమ్మవారి పూజా మందిరంలోకి వెళ్ళటం.
ఇప్పుడు మీరు అమ్మవారి పూజా మందిరంలోకి వెళ్ళలేకపోతున్నారని పల్లెటూరి ప్రజలకు తెలిస్తే మీకు ఇన్ని రోజులు ఇచ్చిన గౌరవం దక్కుతుందా? ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి అవని వేదవతికి చెప్తూ ఉంటుంది. ఆవిడ ఇలాంటి మాటలు ఎందుకు ఆలోచిస్తుంది? అవని నిన్ను ఎప్పుడు దెబ్బ కొడదామా అని ఆలోచించమంటే ఆలోచిస్తుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఈవిడ పూజ గదిలోకి వెళ్ళలేకపోతుందని చెప్పి నువ్వు కూడా పూజ గదిలోకి వెళ్ళలేవనుకుంటుంది. నువ్వు పూజ గదిలోకి వెళ్ళి చూపించు అవని అని చెప్పి సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. ఇక అవని పూజా మందిరం దగ్గరికి వెళ్తూ ఉంటే ఖచ్చితంగా పూజా మందిరంలోకి వెళ్ళలేవదు అవని పిన్ని అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. అమ్మ భవాని, అమ్మ పూజ మందిరంలోకి వెళ్ళేలా నువ్వే చూడు తల్లి అని చెప్పి అర్చన అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అవని పూజా మందిరంలోకి వెళ్తుందా లేదా అని చెప్పి అందరూ కూడా ఆతృతగా చూస్తూ ఉంటారు. అవని మాత్రం చాలా సునాయాసంగా పూజా మందిరంలో అడుగు పెట్టేస్తుంది. ఇక అది చూసి వేదవతి కుటుంబం అంతా కూడా షాక్లో ఉంటారు. నా చెల్లెలు అవని పూజా మందిరంలో అడుగు పెట్టింది వేదవతి గారు, ఇప్పుడేమంటారు? అవనిని అక్షయ్ను అన్యాయంగా ఇంట్లో నుంచి బయటకు గెంటేయడం వల్లే మిమ్మల్ని అమ్మవారు పూజా మందిరంలోకి రానివ్వట్లేదు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. నా చెల్లి కాళ్ల దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పండి. అమ్మవారు మిమ్మల్ని పూజా మందిరంలోకి రాణిస్తుంది అని చెప్పి సుజాత వేదవతికి చెప్తూ ఉంటుంది. మా అమ్మ ఎవరికి క్షమాపణ చెప్పదు. ఈ ఇంటి చిన్న కోడలు తప్పు చేసింది, అందుకే ఇంట్లో నుంచి బయటికి గెంటి వేయబడింది అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక ఆ మాట విని అవని షాక్ అవుతుంది. పూజా మందిరంలోకి వెళ్ళగలిగిందని చెప్పేసి నేను మీ దగ్గర లొంగుతా అనుకుంటున్నారా? లొంగను అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇది పల్లెటూరి ప్రజలకు సంబంధించిన విషయం. మీకు చేత కాకపోతే పల్లెటూరి ప్రజల దగ్గరకు వెళ్ళి పూజా మందిరంలోకి వెళ్ళలేకపోతున్నానని క్షమాపణ చెప్పండి, లేకపోతే వాళ్ళ కోసం నేను ముందడుగు వేయాల్సి ఉంటుంది అని చెప్పి అవని వేదవతికి చెప్పి అక్క రా వెళ్దాం అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవని గారు మీరు నిజంగా గ్రేట్ అండి, పూజా మందిరంలోకి వెళ్ళలేవరేమో అనుకున్నాను, వెళ్ళారు, మీరు సూపర్ అండి అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇక మీరు ఆపుతారా అండి అని చెప్పి అర్చన అంటుంది. ఇక అవని సుజాత ఇద్దరు కూడా వేదవతి ఇంటి నుంచి బయలుదేరుతూ ఉంటారు. నాకెందుకో అవని గారు చెప్పింది కరెక్ట్ అనిపిస్తుందండి, అవని గారి మాట వినండి అని చెప్పి అర్చన వేదవతికి చెప్తూ ఉంటుంది. ఏయ్ పిల్లబిత్రి, నువ్వు ఆపుతావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవని సుజాత వేదవతి ఇంటి నుంచి వెళ్తూ ఉంటారు. అప్పుడు అర్చన అవని గారు ఆగండి అని చెప్పి అవని వాళ్ళ దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తుంది. నా మాటను గౌరవించి నేను చెప్పాను వెంటనే మీరు ఇక్కడికి వచ్చినందుకు thanks అండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. బయట దానివి నువ్వే ఈ కుటుంబం గురించి ఇంతలా ఆలోచిస్తున్నావు, నేను ఈ ఇంటి కోడల్ని, నేను ఈ కుటుంబం గురించి ఆలోచించకుండా ఎలా ఉంటానమ్మా అని చెప్పి అవని అర్చనతో అంటూ ఉంటుంది. మీరు ఎక్కడ నా పేరు చెప్పేస్తారోనని నేను చాలా భయపడిపోయాను, నా పేరు చెప్పనందుకు thanks అండి అని అర్చన చెప్తూ ఉంటుంది. నువ్వు చాలా మంచిదానివి, ఈ కుటుంబం గురించి ఆలోచిస్తున్నావు, నీలాంటి మంచిదానికి మేము అన్యాయం ఎలా చేస్తామమ్మా అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. మీరు పూజా మందిరంలో అడుగు పెట్టగలిగారు, అమ్మవారి ముందు దీపం పెట్టగలిగారు. నాకు ఏమనిపిస్తుందో చెప్పనా? మీరే అమ్మవారిని ముక్కు పుడకను పూజా మందిరంలో నుంచి బయటికి తీసుకొచ్చి జాతరకు మీరే వాటిని తీసుకొని వెళ్తారు అనిపిస్తుంది. అందరి ముందు మంచి పేరు తెచ్చుకుంటారు అనిపిస్తుంది. అప్పటికైనా మీ గురించి అందరికీ అర్థమవుతుంది అనిపిస్తుంది అని చెప్పి అర్చన అవనికి చెప్తూ ఉంటుంది. అవని సుజాత ఇద్దరు కూడా షాకింగ్గా అర్చన వైపు చూస్తూ ఉంటే, ఏంటండి నేనేమైనా తప్పుగా మాట్లాడానా, అలా చూస్తున్నారు అని అర్చన అడుగుతూ ఉంటుంది.
తప్పుగా ఏం మాట్లాడలేదమ్మా, నువ్వు కరెక్ట్గానే మాట్లాడావు, రూపం మాత్రమే వేరు, అచ్చం నా కూతురు అక్షయ్ మాట్లాడినట్టే మాట్లాడుతున్నావు అని చెప్పి అవని అర్చన్ను దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుంటుంది. కొన్ని రోజులు ఈ రూపం మన ఇద్దరికి అడ్డుగోడమ్మా, ఈ సమస్యను తొలగించటం కోసం భవానీ నాకు ఈ రూపాన్ని ఇచ్చింది. త్వరలోనే ఈ కుటుంబంతో నువ్వు కలిసిన తర్వాత నా రూపాన్ని నేను మార్చుకుంటానమ్మా అని చెప్పి అర్చన మనసులో అవనిని హగ్ చేసుకొని అనుకుంటూ ఉంటుంది. అమ్మ అర్చన, నిన్ను ఇలా హగ్ చేసుకుంటే నా కూతురు అక్షయ్ను హగ్ చేసుకున్నట్టే అనిపిస్తుంది, నా కూతురు నాకు దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నేను మీకు మొదట్లోనే చెప్పాను కదండి, మీ కూతురు వచ్చే వరకు నేనే మీ కూతురుని అనుకోండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అమ్మ అర్చన, అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండు, నువ్వు రావటం వల్ల అయినా నా చెల్లెలు కాస్త కుదుటగా ఉంటుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఓ మన్ నాకు మాత్రం ఎవరున్నారండి, మీరే కదా, తప్పకుండా వస్తాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, ఇక మేము బయలుదేరుతాం అని అవని చెప్తూ ఉంటే సరే అండి, బై బై టాటా అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక అవని సుజాత ఆటోలో వెళ్తూ ఉంటారు. ఇక వేదవతి ఒంటరిగా కూర్చొని పల్లెటూరి ప్రజల ముందుకు వెళ్ళి మీరు క్షమాపణ చెప్పండి, నేను పూజా మందిరంలోకి వెళ్ళలేకపోతున్నానని చెప్పండి అని అవని అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అర్చన వచ్చి ఏం ఆలోచిస్తున్నారండి అని చెప్పి వేదవతిని అడుగుతూ ఉంటుంది. నాకు జరిగిన అవమానం గురించి ఆలోచిస్తున్నాను అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అవమానమా, ఏం జరిగింది అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఇక నేను బ్రతకడం అనవసరం అనిపిస్తుంది అని చెప్పి వేదవతి ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. ఇదేంటి నానమ్మ ఇలా రూమ్లోకి వెళ్తుంది, ఏదైనా అఘాయిత్యం చేసుకుంటుందా ఏంటి, ఏదో తీసుకోకూడని నిర్ణయం తీసుకున్నట్టుంది అని చెప్పి అర్చన మనసులో అనుకొని పెద్దమ్మగారు డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. వేదవతి అప్పటికే ఫ్యాన్కి చీరను వేసి హ్యాంగ్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. శ్రీకర్ సార్, పెద్దిరాజు సార్, అందరూ కూడా రండి, పెద్దావిడ లోపలికి వెళ్ళి డోర్ వేసుకుంది అని చెప్పి అర్చన అరుస్తూ ఉంటుంది. అందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైందమ్మా అర్చన, ఎందుకు అలా పెద్దగా అరిచావు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. పెద్దమ్మగారు లోపలికి వెళ్ళి డోర్ వేసుకున్నారు, బ్రతకడం అనవసరం అన్నారు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అమ్మ ఏదైనా అఘాయిత్యం చేసుకోవాలనుకుంటుందేమో అని చెప్పి శ్రీకర్ అంటాడు. వేద ఏంటి ఇలాంటి నిర్ణయం తీసుకుంది అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇప్పుడు డిస్కషన్ చేయడం అవసరమా, ముందు డోర్ బద్దలు కొట్టి అమ్మను కాపాడదాం అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక శ్రీకర్ కృష్ణబాబు ఇద్దరూ కలిసి డోర్ని బద్దలు కొట్టి వేదవతి ఉన్న రూమ్లోకి వెళ్తారు. అప్పటికే వేదవతి ఫ్యాన్కి హ్యాంగ్ చేసుకోవడానికి ఫ్యాన్కి చీరను వేసేసి తన మెడకు చీరను చుట్టుకుంటూ ఉంటుంది. కృష్ణబాబు శ్రీకర్ ఇద్దరూ కలిసి వేదవతిని బలవంతంగా కిందికి దించుతారు. నన్ను కాపాడొద్దు, నేను చచ్చిపోతాను అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక కృష్ణబాబు బయటికి తీసుకెళ్దాం పదండి అమ్మని అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వేదవతిని కృష్ణబాబు శ్రీకర్ ఇద్దరూ కలిసి బయటికి తీసుకొని వస్తూ ఉంటారు. ఏంటి వేద ఈ పని అని చెప్పి ప్రసాదరావు అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.